ఆపు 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 ఆపరా. డేయ్, వీపీరావు మన కాడ తీసుకున్న డబ్బన్న ఇవ్వాలా లేదా వాడి కథను ముగించాలా? పిలవండి రావండి.
కొట్టుకి తాళం వేసింది, కొంపకి తాళం వేసిందన్నా.
బయట తాళం వేయించి లోపల ఉన్నాడేమో, తాళం ముర్ర పగల కొట్టను రా. ఏరా బయట తలుపులు వేసుకుని లోపలన్నావే, నీకు సిగ్గులేదో?
తాళం పగల కొట్టుకుని లోపలికి వచ్చావే, అది నీకు సిగ్గుగా లేదు? ఇప్పుడు నీకేం కావాలి?
నా డబ్బులు ఎప్పుడు ఇస్తావా? నా డబ్బులు ఎప్పుడు ఇస్తావు చెప్పరా?
డబ్బులు వచ్చినప్పుడు ఇస్తా.
ఎప్పుడు వస్తాయా? ఏ ఈ దారికి రాడు కానీ లెఫ్ట్ కిడ్నీ తీయండి రా.
ఇవ్వాలనుకున్నప్పుడు వస్తాయి. శాంతి.
ఏమే,
పోయిన వారమే బొబ్బుల నుంచి సబ్బు లబ్బులు వచ్చి తీసుకెళ్ళాడు.
అయితే రైట్ కిడ్నీ తీయండి రా.
ఇంకోసారి శాంతి.
ఎందుకనే?
అంతకు ముందు వారమే గబ్బుల గంగాధరం వచ్చి బుక్ చేసుకుపోయాడు.
మరి నీ కిడ్నీలే లేవా?
కిడ్నీలో రాళ్ళున్నాయి, ఇవ్వమంటావా?
ఏ రైనా ఆగరా రే, ఒరే విప్పి రావా, నీ మాట నేను పరిగెత్తలేను రా, నా మాట రా. ఒరే అయినా నీకు దండం పెడతారా, ఒరే ఆగరా ఆగరా రే. ఏంది నేను చెప్తా ఉంటే వినకుండా, ఒరే నీ పాసుగల ఏంద్రా కోకో అడుగుతా ఉండవు కదరా రే, పాము మాదిరి మెలికలు తిరుగుతా ఉండవు ఉందా రే, ఆగరా ఆగరా రే, ఒరే ఇరిపి రావా.
రొప్పు వచ్చింది కదా నీకు కూడా.
మరి నువ్వు పరిగెత్తిచుల్లా? అవును, ఎందుకు రైట పరిగెత్తినావా?
అప్పిచ్చినోడివి కత్తి తీసే కంగారు పండి అంటే నేను ఇస్తే నువ్వు పుచ్చుసి వచ్చేవాడు కదా.
డబ్బులు వచ్చి చావచ్చు కదా. ఏయ్,
ఏంటి రే?
నమస్కారం అండి.
వైనం తెలియకుండా అడ్డు రావద్దు, అప్పు తీసుకున్న కాసులు ఇవ్వలేదని కొడతా ఉన్నాం.
మీరు అతన్ని కొడితే కాసులు రావు, కేసు అవుతుంది.
ఆ మేము చూడండి కేసులా?
అయ్యయ్యో, నా ఉద్దేశం అది కాదండి. అతను తీసుకున్నది ఎంత డబ్బైనా తిరిగి పెంచే పూచి నాది.
ఈడి గ్యారంటీ ఇవ్వటానికి నువ్వెవరు? ఏయ్
నేను ఎల్ఐసి ఏజెంట్ని. విపి రావు గారు రెండు లక్షల రూపాయలకి పాలసీ వేశారు. ఇంకా ఇరవై వేలే బ్యాలెన్స్ ఉంది. మంత్లీ రెండు వేలు కడితే చాలు, పది నెలల్లో రెండు లక్షల రూపాయలు వస్తాయి. ఆ డబ్బంతా మీరే తీసుకోండి.
అట్నా? అయితే ఓ పని చేస్తా, ఇరవై వేల రూపాయలు మొత్తంగా నీకు ఇచ్చేసా, ఈయన నరికేస్తా, రెండు లక్షలు వచ్చేస్తాయి కదా.
అయ్యా, చంపితే రావే, చంపితే రావే, చంపితే రావే.
అవునండి, మీరు చంపితే ఎవరు ప్రమాదంలో చచ్చిపోతే ఇస్తారు.
అట్నా? అయితే ఇందా రెండు వేల రూపాయలు మొదటి కంతు, తొమ్మిది నెలలు నేనే కడతా, కానీ ఆ రెండు లక్షలు నాకే ఇవ్వాలా?
ఓకే,
ఇస్తారు కదా, వస్తావా? రే రండ్రా.
చూడండి ఎల్ఐసి గారు, కరెక్ట్ టైంకి దేవుళ్ళు వచ్చి నన్ను కాపాడారు. కానీ మీరు అనుకునే వీపీ రావు నేను కాదు, నేను వస్తాను.
ఆగండి, మీరు అనుకున్నట్టు నేను ఎల్ఐసి ఏజెంట్ని కాదు.
ఏంటి ఎల్ఐసి కాదా? అయితే మా నన్నెందుకు కాపాడినట్టు?
కారణం ఉంది యజమాని గారు.
యజమానా? అమ్మో, ఏంటయ్యా?
నాకు మీ కంపెనీలో ఓ ఉద్యోగం కావాలి.
ఏంటి కంపెనీలోనా? అయ్యా చూడవయ్యా, నా కంపెనీ ఉందని ఎవరో పుకారు పుట్టించారయ్యా. నా దగ్గర ఉన్నది నాలుగు ట్రేలు, ఒక కిలో మైదా. అది బేకరీ అని చెప్పుకుని ఊళ్ళో కాలం గడుపుతున్నాను. నన్ను యజమాని అనుకుని ఉద్యోగం అడుగుతున్నావే. పోవయ్యా పోవయ్యా, పొమ్మంటున్నా కదా.
యజమాని గారు, యజమాని గారు,
అయ్యయ్యయ్యయ్యో, ఏమయ్యా నాకు తెలియక అడుగుతాను, ఎంతో మంది ఇక్కడి నుంచి ఎక్కడెక్కడికి వెళ్ళి పొట్ట పోసుకుంటున్నారు, నువ్వేమో ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి నా ప్రాణం తింటున్నావు.
రే మీరు అట్ట అడగండి.
ఏమైనా
ఇక్కడ ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు, కానీ అక్కడ ఉన్నవాళ్ళు ఇక్కడికి రాకూడదా?
కౌంటర్ కరెక్ట్గానే ఇచ్చావు, కానీ ఉద్యోగం లేదు.
ఏంటి
రే కామాక్షమ్మ గుళ్ళో కుంభాభిషేకం చందా ఇవ్వు.
ఈ బీపీరావుకి పుచ్చుకోవడమే కానీ ఇచ్చుకోవడం తెలియదు.
అలాగా?
అది తీసుకెళ్ళు,
ఛీ, ఈ బోడి మొహానికి బేకరీ ఒకటి. పోరా.
మన లెవెల్ అది. నువ్వు ఉద్యోగం ఉద్యోగం అంటూ నా వెంట పడతావు.
విపిరావు ఫోనయా?
Yes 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 yes. Hello, ఎవరు సార్ మాట్లాడేది? బాబు, నేను మగాండ కాదు బాబు, మగాండ నేనే అనుకోవట్లేదు, నేను చెప్పేది విను. అది
కొంచెం మీతో.
రై, ఏంట్రా రాస్కల్ గిస్కల్ పెట్టు ఎక్కుతున్నావు? నువ్వు వస్తానంటే నేను భయపడతానా? రే ఒక్కడివంటరా ఒక్కడివే, నువ్వు లారీ జనంతో వచ్చినా సరే సింగిల్ ఫింగర్తో హ్యాండిల్ చేస్తాను. రారా, దమ్ముంటా రారా. తిన్న చాలక మళ్ళీ వస్తాట.
సరే, నేను వెళ్ళొస్తానండి.
ఏంటి వెళ్ళిపోతావా? చూడు బాబు, నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే లారీ జనంతో రమ్మని కమిట్ అయిపోయాను. ఇప్పుడు వెళ్ళిపోతానంటే ఎలా?
నా వల్ల మీకు ఇబ్బంది,
నువ్వు లేకపోతానే ఇబ్బంది. ఇవాళ నుంచి నీకు ఉద్యోగం ఇస్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు.
మీ మేలు మర్చిపోలేను.
It's okay, it's okay, it's okay. అవును, మళ్ళీ మన మాట, వ్యాపారం పడిపోయి ఈగలు తోలుకుని నా కొట్లో పనిచేద్దాం అనుకుంటున్నావే, కారణం ఏంటో?
అడగండి. పడిపోయిన వ్యాపారాన్ని పైకి తెచ్చినప్పుడే పనివాడి తెలివితేటలు బయటపడేది.
How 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 how
ముందు ఈ షాప్ గెటప్ మార్చాలి.
అందుకు డబ్బు కావాలిగా, ఉంటే
ఇల్లుందిగా, ఇల్లు పెట్టేయటమే. తాక ఏ ఆగో, నీ పాటికి నువ్వు వచ్చావు, ఆడావు, పాడావు. ఏదో ఈ ఊరు దాని మనం ఊరుకుంటే ఇంట్లోకి దొరుకుతావా? ఎవరు నువ్వు?
ఆగాగాగా అడుగుతుంటే సమాధానం చెప్పకుండా నీ పాటికి లోపల అన్నీ బయట పెడుతున్నావు. ఇది నా బీరువా తెలుసా?
హలో, అందరికీ చెప్తున్నాను వినండి. ఈ బీరువా మాత్రమే కాదు, ఈ బిల్డింగ్, బయట ఉన్న బేకరీ అన్ని నాకే సొంతం.
ఏంటి అన్ని నీ సొంతమా?
అవును, పట్టుకో.
నీకే చెప్పేది, నీకే చెప్పేది. ఆడదానం చూస్తున్నాను, లేకపోతే కసమిస చేసేవాడిని. మర్యాదగా నువ్వే బయటికి వెళ్ళు.
పరా.
పోరానా? ఏ చెప్పేది నీకే, చెప్పేది నీకే.
ఎవరికి
ఏ బన్ను కింద పడే, ఎంత పొగరు! ఇదిగా ఇప్పుడు నువ్వు బయటికి వెళ్తావా వెళ్ళవా?
హే, ఈ ఇంట్లోంచి మీ అందరినీ కట్టకట్టి తరివేయటానికే నేను ఇక్కడికి వచ్చింది.
నన్ను తరిమేస్తావా? నేనెవరో తెలుసా? గణపతి అయ్యర్ బామ్మర్దిని.
నేను గణపతి అయ్యర్ గారి మనవరాల్ని.
నువ్వు చెప్పే గణపతి అయ్యర్ వేరు, నేను చెప్పే గణపతి అయ్యర్ వేరు.
ఓర్ని, ఇద్దరు ఒకటే. అవుట్.
ఓయ్ రిక్షా ఆపోయి, స్వగృహం వచ్చేసింది. ఇదిగో ఇదే.
ఇదేంటి బావగారు, మీ ఇంటి గృహప్రవేశం, మీరే లేట్గా రావచ్చా?
చాలే ఊరుకోవయ్యా, ముహూర్త సమయం రావద్దా ఏమిటి?
ఎందుకండి ఏడుస్తారు?
అది కాదే, మా నాన్న పోయేలోగా ఎలాగైనా సొంత ఇల్లు కట్టుకుని కాపురం చేయాలనుకున్నారు. వారి వల్ల కాలేదు. ఆయన బిడ్డ నేను కడుపు కట్టుకుని నోరు కుట్టుకుని విఆర్ఎస్ తీసుకుని ఈ ఇల్లు కొన్నాను. నేను ఇంట్లో మొట్టమొదటగా ఇప్పుడు అడుగు పెట్టబోతున్నాను. ఏ లోకంలో ఉన్న ఆయన ఆత్మ నన్ను చూసి సంతోషిస్తుంది కదా, అందుకేనే ఈ ఆనంద బాష్పాలు.
సంతోషిస్తారని మీరు ఎక్కడే నుంచుంటే ఎలా? రండి లోపలికి వెళ్దాం.
అనుకున్న ముహూర్తానికి ఇంకా మూడు నిమిషాలు ఉంది, అంతవరకు వెయిట్ చేద్దాం.
ఎక్కడో కొట్టేసిన దొంగ స్టాంప్ పేపర్ మీద నీ ఇష్టం గిక్కుంటే ఆస్తి మొత్తం నీదవుతేటి. బావసొత్తి బామ్మర్దికి సొంతం, మర్యాద గడిపి ఇక్కడి నుంచి.
ముందు నాకు తాతయ్య, తర్వాతే నీకు బావయ్య.
కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి.
ఉండవే, ఇంకా ఒక్క నిమిషమే ఉంది.
ఏదో చేస్తోంది, బేకరీని టీ స్టాల్ చేస్తోంది. అయ్యో
అయ్యగారు, సర్కస్ లో పనిచేసిన పిల్లలా ఉంది. ఒక్క చిటికలో లటుక్కున టేబుల్ తయారు చేసేసింది.
అయ్యయ్యా, ఊరికే మొరక్క నోరు మూసుకో. ఇలా చూడు, నాలో ఓర్పున్నంత వరకే నోరు మాట్లాడుతుంది. ఆ ఓర్పు కనుక పోయిందో పోయిందో పోయిందో.
పోతే పోతే
ఆహా, శుభగడియలు వచ్చేసి అదృష్టం ఆహ్వానిస్తోందో.
అయ్యో, ఏమిటండి ఏమిటండి ఇలా పడిపోయారు? లేవండి లేవండి.
ఓ మాట అడగనా?
అడుగు.
ఎవరో అమ్మాయి నీ ఇంట్లోకి జొరబడి ఈ ఇల్లు నాది, నేనే వారసురాలంటోంది. అది విని నువ్వేమో నోరు మెదపటం లేదు. నిజం చెప్పయ్యా, ఈ ఇల్లు ఎవరిది?
చెప్తే నువ్వు తీరుస్తావా?
నా వల్ల అయితే తీరుస్తాను, చెప్పవయ్యా.
అయితే చెప్తాను. ఇన్నాళ్ళు ఈ గుండెలో దాగిన నిజాన్ని ఎవరైనా ఆత్మీయుడికి చెప్పాలనుకున్నాను. ఇప్పుడు ఆ వ్యక్తి దొరికాడు. తప్పకుండా నీకు చెప్తాను, కూర్చో ప్లీజ్. గణపతి అయ్యర్ గణపతి అయ్యర్ అని ఉండేవారు.
ఇద్దరా?
ఒక్కడేనమ్మా. ఆయన దగ్గర మా అక్కయ్య కామాక్షి చాలా రోజుల నుంచి పనిచేస్తుండేది. అలా పనిచేస్తున్న మా అక్కయ్యని ఆయన ఉంచుకున్నాడు ఉంచుకున్నాడు అని ఊరంతా పుకారు. అది విని నేను ఆవేశపడి తిన్నగా ఆయన ఇంటికి వెళ్ళి ఆయన చొక్కా పట్టుకుని మా అక్కయ్యని ఉంచుకున్నావట కదరా అని వంగదీసి అడిగాను.
ఆయన ఏమన్నాడు?
ఆయన సింపుల్గా ఓ రిప్లై ఇచ్చాడు.
ఏమని?
మీ అక్కయ్య నేను ఉంచుకుంటాను, నా బేకరీ నువ్వు ఉంచుకో అన్నాడు.
దానికి నువ్వేమన్నావు?
ఆ డీల్ నాకు బాగుంది అనిపించింది, ఓకే అనేసాను. ఏమైంది?
నువ్వే మరీ ఇంత
దిగజారిపోయాను అంటావు, ఒప్పుకుంటాను. కానీ మా అక్క ఎంత టైపు కాదు. చిలక ముక్కు, నిమ్మపండు రంగు, ఉడికిన అన్నలా ఉంటుంది. మొత్తం మీద Super figure. ఉమ్మేసేమిటి?
తోడబుట్టిన అక్కని ఫిగర్ అన్న ఏకైక తమ్ముడివి నువ్వే.
ఓవర్గా మాట్లాడాను కదా, I'm very sorry. ఒక ముఖ్యమైన విషయం.
మీ అక్కయ్యని ఇంకోడుంచుకున్నాడా?
అదే మరి చెప్తా విను. ఇరవై ఐదేళ్లుగా నా మనసులో గుట్టుగా దాచుకున్న నా కుటుంబ రహస్యాన్ని నీ చెవిలో ఊదాను. ఇది మనిద్దరి మధ్య ఉండాలి. ఆవగింజంత బయటికి పొక్కినా కూడా నీ యజమాను ప్రాణాలతో చూడలేవు.
నేను వెళ్ళి పడుకుంటాను.
ఇక్కడే పడుకో.
ఇంత సిగ్గుమాలిన విషయాన్ని బయట ఎవడైనా చెప్పుకుంటాడా?
నువ్వెక్కడ చెప్తావన్న భయంతోనే ఇక్కడ పడుకోమంటున్నాను.
అలాగేరా.
Thanks. అయ్యయ్యయ్యయ్యో, బేకరీ డెవలప్ చేసిన దగ్గర నుంచి బన్ను కావాలి బన్న కావాలి అంటూ వాయించేస్తున్నారు. ఛే! ఏంటయ్యా
ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడాలా?
ఏంటా మ్యాటర్?
నీ అక్కన ఇరుకు తారిచి బేకరీ కొట్టేసేవాడు కదా.
రాత్రంతా నా పక్కనే పడుకున్నాడు, ఇంతలోనే ఈ సీక్రెట్ ఎలా లీక్ అయిందబ్బా?
అవును కాదు చెప్పు, అవతల పనులు లేవటి.
పని జడగొట్టుకుని వచ్చి తెలుసుకోవాల్సిన విషయం అది. పరా.
ఏ అందరూ బయటికి వెళ్ళండి, నేను స్నానం చేయాలి.
అయ్యగారు అయ్యగారు అయ్యగారు,
అయ్యయ్యయ్యో, పాత బిల్డింగ్లో ఇలా పరిగెత్తద్దు అని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
అయ్యో అయ్యగారు, ఆ బాంబే పిల్ల బన్నులకు వాడే నీళ్ల తొట్టెలో స్నానం చేస్తోంది.
ఏంటి?
చూడండి చూడండి.
అయ్యయ్యయ్యో, ఇదిగో మర్యాదగా నువ్వు ఇట్రా, లేదా నేనట్టు వస్తాను.
ధైర్యం ఉంటారా కుక్కకి పుట్టిన నక్క.
స్నానం చేసే అలవాటు లేదని ఒకే కారణంతో ఇక్కడ నుంచున్నా, మర్యాదగా వచ్చాయి.
అందుకే నల్ల కాకిలా తయారయ్యావు.
నా రంగు నాకు ముద్దు, ముందు బయటికి రా.
ఇలా చూడు, ఏమన్నా ఉంటే మాట్లాడి తెలుసుకుందాం. కానీ పనిచేసే చోట నువ్వు ఇలా గొడవ చేయడం ఏం బాగోలేదు.
ఓయ్ పొవ్వోయ్, నువ్వు ఈ దున్నపోతికి సపోర్టా? నిన్నిక్కడి నుంచి గెంటేసేదాకా నేను నిద్రపోను.
ఏంటే అదేదో బయటకు వచ్చాయి, అంతేగాని బండు గోడ నీళ్ళలో స్నానం చేస్తావు నువ్వు.
రే, ఇది నా ఇల్లు, నేనెక్కడైనా స్నానం చేస్తాను. కావాలంటే సబ్బు రుద్దుకుని మరీ స్నానం చేస్తాను.
అటు చూడు.
ఇప్పటికీ మించిపోలేదు, వెంటనే ఇంట్లోంచి వెళ్ళిపో, నీ పరువు నే కాపాడతాను.
రే, పరువు గురించి నువ్వా మాట్లాడేది? నీ యోగ్యతేమిటో నాకు తెలియదనుకోకు.
ఏంటా యోగ్యత కొంచెం చెప్పు చూద్దాం.
నా మాట వినవద్దు, వద్దంటున్నాగా.
నువ్వు ఊరుకోవయ్యా, ఊరుకోమంటుంటే.
సరే నువ్వు చెప్పు.
నువ్వు నీ అక్కని తార్చే కదా ఈ బేకరీ కొట్టేశావు. పరువు గురించి మాట్లాడుతున్నావా నువ్వు?
One minute Shiva. యారా చక్రవడ్డీ గోవిందా, నేనేదో నువ్వు పెద్ద రౌడీ అనుకున్నాను, ఒక్క దెబ్బకే పుసుక్కుని అయిపోయావు. సరే సరే, ఇంకెప్పుడు నువ్వు ఇట్లాంటి పనులు చేయకు. ఈ చిల్లర రథంలో నా బేకరీ పంపు, బన్నులు తిని పని చేసుకుంటారు రాస్కెల్స్.
హలో,
ఏయ్ వీపీలో ఇక్కడ మాట్లాడుతుంటే ఒక్కడ మాట్లాడతావేంటి?
అదేం లేదురా భయ్, ఒంటరిగా ఓ చెక్కగాడు దొరికిండు.
ఒంటరిగానా శివ?
ఎంత కొట్టినా తట్టుకునే లెక్కున్నాడు. కొట్టడానికి నువ్వు వస్తావా? ఏంది రాలేవా? సరే నేను కొట్టి పంపుతా, ఆ పైన నువ్వు చూసుకో.
కొట్టి పంపుతావా? ఏరా గోవిందా, ఏంట్రా రంజాన్కి బిర్యానీ పంపుతున్నాడు చెప్తున్నావు?
ఆ కొట్టరా కొడుకుని.
ఒళ్ళింతలా వాసిందే, ఎంతమంది కొట్టారేటండి?
ముందు ముగ్గురు నలుగురేనమ్మా కొట్టింది. కొడుతూ ఉండగా ఒకడు ఇంకోడికి ఫోన్ చేసి ఫ్రీగా ఉంటారా రా భయ్యా, ఒక చక్కాగాడు దొరికిండు అన్నాడు. వాడన్నాడు, నేను బిజీగా ఉన్నాను రా, కావాలంటే వాడిని ఇక్కడ పంపు, నేను చూసుకుంటాను అన్నాడు. వీళ్ళ కోట అయ్యాక కుక్కల బండిలో పడేసి అక్కడికి పంపించారు. అక్కడ ఏడుగురమ్మ, వాళ్ళకి ఎంత బలం ఉందో అంతా నా మీద ప్రయోగించి కొట్టారు. కొట్టి నన్ను ఒక ఆటోలో ఎక్కిచ్చారు. సరే మన ఇంటికే పంపుతున్నారు కదా నమ్మి మరి ఎక్కి కూర్చున్నాను. ఆ ఆటో వాడు తిన్నగా తీసుకుని మర్రి చెట్టు కింద ఆపాడు. ఆ మర్రి చెట్టు కింద పదకొండు మంది అమ్మ మూడు గంటల సేపు ఊపిరాడక ఆగి ఆగి కొట్టారు. కొడితే కొట్టుకోండి అని వదిలేశాను.
వదిలేశారా వాళ్ళ కొట్లా?
లేదు,
ఏ
కొడుతున్నప్పుడు ఒకడు అన్నాడు, ఎంత కొట్టినా తట్టుకుంటున్నాడు రా వీడు, చాలా చాలా మంచివాడు అన్నాడమ్మా. నేను నొప్పి పుట్టనట్టు ఎంతసేపు అమ్మా నటించేది.
బాధపడకండి అయ్యా, మీరు ఇన్ని తన్నులు తినడానికి కారణమైన ఆ ప్రియుని వదిలిపెట్టకూడదు.
అది మాత్రమేనా? తాతయ్య సొత్తు మనవరాలికి సొంతమని తెగ కులుకుతోంది. దాన్నే నువ్వు సొంతం చేసుకుంటే.
మూడు అర్హతలు
మొదటిది మంచి పర్సనాలిటీ ఉండాలి.
అది మనకెక్కడది. నెక్స్ట్
నెక్స్ట్ బాగా చదువుకుని ఉండాలి.
నెక్స్ట్ అదే నెక్స్ట్ అని చెప్పానుగా.
నువ్వేం చదువుకున్నావు? మూడోది ఇది ఉండాలి, మంచి స్ట్రెంగ్త్ ఉండాలి.
ఇదంటే మన లెంగ్త్లో ఎక్కువ కానీ స్ట్రెంగ్త్లో కాదు. నాలుగోది
నేను మూడేగా ఉండాలని చెప్పింది, నాలుగని చెప్పలేదే. మాట్లాడకుండా అమ్మాయిని మర్చిపో.
శివా, నేను తన్ని పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను.
చేసుకుంటే తను చచ్చిపోతుందే.
ఏంటేంటి?
పిచ్చోడా, ముందు ఆ అమ్మాయికి ఏవేవి ఇష్టమో తెలుసుకో, ఆ తర్వాత ఆ రూట్లో వెళ్ళు, దెబ్బకి లైన్ క్లియర్ అవుతుంది.
కరెక్ట్. అమ్మకి ఏది ఇష్టమో?
పో అవతలకే పో. ఏం వీపీ, ఏం చేస్తున్నావు?
బాక్సింగ్ అమ్మా, ఇదంటే తనకి ఇష్టం అట.
మరి మృదంగం వాయిస్తున్నావేంటి?
మృదంగమా?
మరి బాక్సింగ్ అంటే ఇలా పట్టుకుని ఇలా కొట్టాలి,
ఏంటమ్మా నువ్వు అనేది? ఆహా,
ఇలా ఆపాలి.
ఆపుతా ఆపుతా ఆపుతా.
ఆపోయా, నా స్వగృహం వచ్చింది.
ముందు హనుమంతుళ్ళ నించో.
హనుమంతుళ్ళ
నోరు కాదు, చేతులు.
ఓ
లక్ష్యాన్ని కనుబొమ్మల మధ్య ఉంచు.
కనుబొమ్మలు కలమేమోనే. కలిసే కలిసే.
ఏకాగ్రతతో చూడు. ఓసారి మీ అక్కని తలుచుకుని ఒక్క గుద్దు గుద్దు. ఏంటి ఏమైంది?
కదలంటుంది చూడమ్మా. ఓ ఐడియా చెప్తాను.
ఏంటి?
పని చెరిసగం పంచుకుందాం.
ఎలా?
నువ్వు కొట్టు, నేను పట్టుకుంటా.
అయ్యో ఏమండి, ఏమైందండి? మళ్ళీ ఏమైందండి? మీకే ఇలా జరుగుతుంది ఏమిటండి?
బెల్బాటమయ్య గారు ఇక్కడేం చేస్తున్నారండి?
నేను ఎన్నోసార్లు నా ప్రేమ గురించి తనతో ఎంతో డీసెంట్గా చెప్పి చూశాను. కానీ తను లొంగేలా కనపడ్డం లేదు. అందుకే తనకి తెలియకుండా తన మెడలో ఈ తాళి కట్టి.
ఆవిడ్ని మీ ఆవిడ్ని చేసుకోవాలనుకుంటున్నారా?
కాదు.
ఏంటి?
నేను తనవాణ్ణి కావాలనుకుంటున్నా.
నా మాట ఏంటంటే ఆవిడ కెలాట తెలుసు, తిరబడి కొడితే
ఈ తాళి నిన్ను కాపాడుతుంది. తాళి భార్యకి మాత్రం రక్షణ కాదురా, భర్తకే రక్షణే. ఆహా,
తాళి కట్టాలనుందా? నొప్పిగా ఉందా? ఇప్పుడు
లైట్గా.
అయ్యగారు ఎక్కడున్నారు?
నన్ను కొట్టేవు కదూ, నా లేబర్ వస్తుంది. ఏం జరుగుతుందో నువ్వు ఇప్పుడు చూడు. అలా రా దానికి. I like it.
ఏం జరుగుతుందో నువ్వు చూడు. ఇవాళతో నీ పని క్లోజ్.
ఏమండి ఏటైంది?
దొంగ.
దొంగ ఏటి? వీపీరావు గారింట్లో దొంగ డాడా? రేయ్, మా అయ్యగారింట్లో లేని టైం చూసి దొంగతనానికి వస్తావా? వీడికి కాళ్ళతో తంతే ఆందో. రేయ్ ఇప్పుడు చూడరా, ఈ వేళ నా చేతిలో నువ్వు చచ్చావే.
ఏమిటండి ఆరోగ్యం ఎలా ఉంటే తొందరపడి ఆసుపత్రి నుంచి వచ్చేసారేమిటి?
కాదే, మా నాన్న ఆత్మ రారా అని పిలుస్తున్నట్టుగా ఉంది. అలాగా ఒక్కరోజైనా స్వగృహంలో నిద్ర చేయాలి కదా.
ఇదెవరి అనుకుంటున్నావురా దొంగ సచ్చినోడా?
ఉండండి, హారతి తెస్తాను.
అయ్యో వద్దే, ఆలస్యం అయితే వాడు పిడుగులా ఎగురొచ్చి పడతాడు.
అతనేమి వచ్చి పడ్డు, చూడండి ఇల్లు తాళం వేసింది.
ఇక్కడ ఇసిరితే పోయి ఖాళీలోనే.
సరే త్వరగా రండి.
ఏమండి? అయ్యో, నన్ను వదిలి వెళ్ళిపోయారా?
చచ్చాడా?
దుర్మార్గుడా, మా వారు నీకేం ద్రోహం చేశారు చెప్పరా? సొంత ఇంట్లో సుఖంగా ఉండాలని ఆశపడ్డారు, అది ఓర్చుకోలేకపోయావే. ఆయన్ని ఇంట్లోకి ఒక్క అడుగు కూడా పెట్టనివ్వకుండా అన్యాయంగా పొట్టన పెట్టుకున్నావు కదరా. ఆయన కష్టపడి సంపాదించారే కానీ నీలాగా ఆకలి తట్టి సంపాదించలేదురా.
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నాను, వర్కౌట్ అవ్వలేదు. తాళికట్టైనా భర్తనవ్వాలనుకున్నాను, బెడిచి కొట్టింది. పోయే పోకడ చూస్తుంటే నాకు ఈ జన్మలో పెళ్లి కాదేమో అనిపిస్తుంది.
మాట్లాడకుండా రేపు చేసేయండి.
అయితే రేపు చేసి నేను జైలుకి వెళ్తే బేకరీ నువ్వు కొట్టేద్దామనా?
అయ్యగారు, ఆ మాణిక్యం గారి కొడుకు ఎదురింటి అమ్మాయి కడుపు చేశాడు. అందుకని వాళ్ళు పోలీసులు పట్టించారా వాడిని? గుట్టు రట్టు కాకుండా పెళ్లి ఫిక్స్ అయ్యేలా.
నువ్వు చెప్పింది కరెక్టేరా, కానీ అందుకు నా మనసు అంగీకరించట్లేదే.
అయితే బేకరీ మర్చిపోండి.
నో, బేకరీ నాకు దూరం కాకూడదు. దీనికోసమైనా నేను రేపటం చేస్తాను. అది సరే, మీ ఇద్దరికి నెలకి జీతం ఎంతరా?
డెబ్బై ఐదు రూపాయలండి.
వచ్చే నెల నుంచి మీకు రూపాయి పెంచుతున్నాను. ఉందిలే మంచి కాలం ముందు ముందునా.
రే అడుగురా.
రే, ఆ దేవుడే దిగి వచ్చిన నన్ను ఈ బేకరీని దూరం చేయలేడురా.
అయితే నిన్న రాత్రి
నిన్న రాత్రి నుంచి ఆ బొంబాయి నెమలి నల్లనాయకి లొంగిపోయింది.
అయితే మీరు పోయిన పని అయిపోయింది,
బ్రహ్మాండంగా అయింది. కానీ ఒక్కటే కొరత, కరెంటు పోవడంతో సిగ్గుపడ్డ ఆ అందాన్ని చూడలేకపోయాను.
ఏంటి? అయ్యగారు, అమ్మగారు వస్తున్నారు.
ఒక్క రాత్రిలో ఎంత మార్పు తెచ్చానో చూశారా?
అయ్యగారు, మీరు భలే లొగ్గ తీశారే.
ఒరే, కడమంత గుమ్మడికాయ అయినా కత్తిలాంటి మగాడికి లోకువేరా, అది లోక సహజం. రాత్రంతా సంతోషంగా ఉండి పగలిలా ఉమ్మేస్తుందేటి?
మీరు సరిగ్గా డీల్ చేస్తున్నారు.
Shut up nonsense! దీని గురించి నాకు చెప్తా ఉంటా రాస్కల్.
ఏండి పాలు తీసుకోండి.
నాకెందుకు పాలు?
బాగా టైర్డ్ అయిపోయారు కదా.
నేను టైర్డ్ అయినట్టు నీకెలా తెలుసురా? మంచం కింద పడుకున్నావా?
మంచం పైన పడుకుంది నేనే.
ఆహా,
ఒట్టి చెల్లిపి.
నా ప్రాప్తం ఇలా పాలచెంబైపోయింది.
అంతా సవ్యంగానే పూర్తయింది. వచ్చే నెల ఇరవై రెండో తారీఖు వంతెన కట్టే పని ప్రారంభిద్దాం.
అలాగే.
మూడు నెలల్లో పూర్తవుతుంది. మొత్తానికి మీరు అనుకున్నది సాధించారు.
నేనెక్కడ సాధించానండి? సాధించిన వాడు మన గిరి. గిరే గనక లేకపోతే ఈ ఊరికి వంతెన వచ్చేది కాదు, నాకు వంశమూ నిలబడేది కాదు.
ఏమిటోనండి నేను వచ్చిన వేళ విశేషం, ముప్పై ఏళ్ల పగ తీరిపోయింది. ఇక ఈ ఊరికి మంచి రోజులు వచ్చినట్టే.
మీరేనా మిస్టర్ విపి రావు?
కలెక్టర్ గారు, నా పేరు మీకు తెలుసు అన్నమాట.
నిన్న కలెక్టర్స్ అందరం మీ గురించే మాట్లాడుకున్నాం.
ఆహా, నా గురించా? కలెక్టర్స్ అందరూ ఏం మాట్లాడుతున్నారు సార్?
మీ అక్కయ్యన అయ్యరికి అప్పగించి బేకరీ కొట్టేసేవిటిగా. ఆ విపి రావు నువ్వేగా. Very clever chap.
దెబ్బ కొట్టాడే. నలుగురు ముందు నన్ను పట్టుకుని ఎంత మాట నిల్లాడు. ఎవరి ముందు ఎలా మాట్లాడాలో తెలియక్కర్లే. చెప్పను చెప్పను అంటూ దేశమంతా చెప్తావా? వచ్చేసిందయ్యా, వచ్చేసింది.
ఎవరమ్మా నువ్వు?
మీరేనా మిస్టర్ వీరాస్వామి?
అవును నేనే.
ఆ, ఈ ఇల్లు
నాదే.
నాది.
ఏమిటమ్మా నువ్వనేది?
నిజం, ఇది మా తాతయ్య ఆస్తి. పత్రాలు చూసుకోండి.
అదే పత్రం.
ఎవరా అమ్మాయి? చెప్పండి ఎవరు?
ఏ చెప్పెవరో?
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము, తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని మిగిలెను.